Two minutes.
ఇవాళ బెల్ల కొట్టినాను అధ్యక్ష, ఒక్క నిమిషం. ధన్యవాదాలు అధ్యక్ష. నందమూరి తారక రామారావు గారి ఆలోచన నుంచి ఉద్భవించిన ఆ అద్భుతమైన కాన్సెప్చువల్ యూనివర్సిటీ, మెడికల్ సైన్సెస్కి ఒక యూనివర్సిటీ స్థాపించాలని ఆయన అనుకోవటం, ఆ తర్వాత ఆయన మహాభినిష్క్రమణం తర్వాత మన ప్రీతమ ముఖ్యమంత్రి, అప్పట్లో కూడా ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ఆయన పేరు మీద, ఆయన ఆలోచన నుంచి పుట్టిన యూనివర్సిటీ కాబట్టి ఆయన పేరు పెట్టడం చాలా అద్భుతం. కానీ మరి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇందాక ఎంతోమంది సభ్యులు చెప్పి చెప్పినట్టు ఎక్సెప్ట్ శ్మశాన వాటికలు మిగిలిన అన్నింటికి కూడా మరి ఎక్కడ పడితే అక్కడ ఆ పేర్లు పెట్టుకోవటం జరిగింది. ఇప్పుడు చక్కటి నిర్ణయం, మళ్ళీ chandrababu naidu గారే ముఖ్యమంత్రిగా రావటం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ పేరుని తిరిగి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా మార్చడం అన్నది అతి ఈ సెషన్లో తీసుకున్న చాలా మంచి నిర్ణయాల్లో ఇది కూడా ఒక అతి గొప్ప చారిత్రాత్మక నిర్ణయంగా భావిస్తూ, ఇదే స్ఫూర్తితో చాలా చోట్ల కొన్ని మంచి మంచి పార్కులకి అన్నిటికీ కూడా ఒకే పేరు పెట్టుకోవటం జరిగింది. ఆ ప్రాంతంలో, ఆ నగరంలో లబ్ధ ప్రతిష్ఠులు ఎంతోమంది ఉంటారు. గతంలో chandrababu naidu గారు భాస్కర్ రెడ్డి గారి పేరు, ఇంకా చాలా బ్రహ్మానంద రెడ్డి గారి పేరుతో పార్కు చాలా చేశారు. అలా వారి పేర్లు పెడితే చాలా సముచితంగా ఉంటుందని చెప్పి అది ఆ లోకల్ బోర్డులు తీసుకోవాలని సూచిస్తూ thank you అధ్యక్ష, నమస్కారం.
డాక్టర్ అరవింద్ బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. N T R university of health sciences ఒక ప్రఖ్యాతమైన యూనివర్సిటీ, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్థాపించిన యూనివర్సిటీ అది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా N T R university of health sciences పేరు తెలియని వారు ఎవరు లేరు. ఈ యూనివర్సిటీ నుంచి ఎంతోమంది వైద్య విద్యార్థులు మరి ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ డిగ్రీలు తీసుకొని విదేశాలకు వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు. ఈ యూనివర్సిటీని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎనభై ఆరులో స్థాపించినప్పుడు వైద్య విద్యార్థులు అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. ఎందుకంటే ఒకే యూనివర్సిటీ నుంచి అందరూ కూడా ఎన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నా కానీ వాటి నుంచి డిగ్రీ తీసుకోవచ్చు ఒకే చోట నుంచి ఆలోచనతోటి ఈ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా వైద్య విధానం ఒకే విధంగా ఉండేటట్టు ఆ రోజు రూపకల్పన చేయడం జరిగింది.
తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత ఆ పేరుని ఎన్టీ రామారావు యూనివర్సిటీగా మార్చడం జరిగింది. ఆ రోజు నారా chandrababu naidu గారు ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్స్కి మార్చడం జరిగింది. తర్వాత రోజుల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గపు ఆలోచనతోటి Y S R university of health science అనే పేరు మార్చడం జరిగింది. దానివల్ల ఎంతోమంది వైద్య విద్యార్థులు విదేశాల్లో ఉండి చాలామంది నష్టపోవడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి స్టడీ సర్టిఫికేట్ కోసం మరి భారతదేశం రావటం, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరి అప్పుడున్న సర్టిఫికేట్కి ఇప్పటికీ చాలా తేడా ఉంది అధ్యక్ష. ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్ పేరు బదులు Y S R university of health science అనే పేరు రావడం జరిగింది. దానివల్ల వైద్య విద్యార్థులు చాలా మంది ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఉన్న మూడు వందల కోట్ల డిపాజిట్ బిల్లు ఆ రోజు ఎన్టీ మన chandrababu naidu గారు యూనివర్సిటీ కింద డిపాజిట్ చేయడం జరిగింది. ఆ మూడు వందల కోట్లు కూడా వై మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండి మూడు వందల కోట్లు కూడా వాడుకోవడం జరిగింది అధ్యక్ష. అప్పుడున్న రిజిస్ట్రార్ కూడా చాలా గొడవ చేయడం జరిగింది, పేపర్లు కూడా రావడం జరిగింది, మీడియాలో కూడా రావడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నాలుగు వందల రూ నాలుగు వందల కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అధికారులు వాళ్ళ నాయకులు అక్రమంగా దాన్ని వాడుకోవడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా మీ దృష్టికి తేవడం జరిగింది. మూడు వందల కోట్ల university deposit, C M relief fund నాలుగు వందల కోట్ల అధ్యక్ష. అదేవిధంగా ఎంప్లాయీస్ పిఎఫ్ ఫండ్ ఎనిమిది వందల కోట్లు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి అధ్యక్ష. దీని మీద ఎంక్వైరీ వేయాలి. ఆ డిపాజిట్లు మరి ఎన్టీఆర్ యూనివర్సిటీకి చేరేటట్టు మీరు చూడాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి అధ్యక్ష. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు పేద మరి పేద ప్రజలకు వాడే బిల్లుని ఆ విధంగా దుర్వినియోగం చేస్తే మీరందరూ కూడా ఈ సభాముఖం మేము తెలియజేస్తున్నాను. దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎంక్వైరీ వేయాలి. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆరోగ్య శాఖ మంత్రి కూడా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి మరి అసెంబ్లీ సమావేశంలో మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు, మినిస్టర్ గారు, మీకు కావాలంటే క్లారిఫికేషన్ ఇవ్వచ్చు కావాలనుకుంటే.
Passing in. I beg to move that the bill be passed.
ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండవ క్లాజు, మొదటి clause enact formula long title ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం ఏంటంటే రెండవ క్లాజు మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవును అన్నారు, అవును అన్నారు, అందరూ కలిసి అవునన్నారు, కాదన్నవారు లేరు. రెండవ క్లాజు మొదటి clause enacting formula long title bill భాగం అయ్యాయి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య శాఖ మంత్రి గారు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ఆమోదించుటకు అనుమతి కోరుతారు.
I beg to move that the bill be passed.
ఇప్పుడు విషయం ఏమిటంటే బిల్లు ఆమోదించడం ఈ ప్రతిపాదనకు సముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవును అన్నారు, అవును అన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ప్రతిపాదన ఆమోదించడం అనేది బిల్లు సభ ఆమోదం పొందింది. ఇప్పుడు సభను అరగంట వాయిదా వేస్తున్నాను, భోజన విరామం ఉందా? మరి ముఖ్యమంత్రి గారు మళ్ళీ శ్వేతపత్రం రిలీజ్ చేస్తారు ఒంటి గంట ముప్పై. డాక్టర్ పార్థసారథి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో దేశంలోనే మొట్టమొదటి ఆరోగ్య యూనివర్సిటీని స్థాపించినటువంటి అప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రుల అభిమాన నటుడు, అలాగే ఆంధ్రుల ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి ఎన్టీ రామారావు గారు నిజంగా మనము ఎంతో మెచ్చుకోవాలి అధ్యక్ష. ఆయన ముందు చూపు కానీ వైద్య ఆరోగ్య రంగంలో వైద్య విద్యలో విప్లవాత్మక మార్పులు తీసుకురావాల్సి అనుకున్నటువంటి ఆయన ఆలోచన విధానాన్ని ఇప్పటికి కూడా నేను మనస్ఫూర్తిగా సమర్థిస్తాను అధ్యక్ష. ఇప్పటి వరకు రెండు వేల ఇరవై రెండు వరకు కూడా మూడు లక్షల మంది వైద్య పట్టాలు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి పొందారు అధ్యక్ష. దాంట్లో నేను కూడా ఒక్కడిని అధ్యక్ష. నేను రెండు వేల ఇరవై రెండులో ఎన్టీ రామారావు గారి పేరు తీసి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ విశ్వవిద్యాలయం అని పేరు పెట్టంగానే నేను నా డిగ్రీ పనికి రాకుండా పోయింది అనుకున్నాను అధ్యక్ష. ఏం చేయాలని బాధపడినాను. నాలాగా బాధపడిన వాళ్ళు దేశ విదేశాల్లో లక్షలాది మంది ఉన్నారు అధ్యక్ష. ఇదే సందర్భంలో అక్కడ అడ్మిషన్ నేను చాలా మంది డాక్టర్లను అక్కడ అడిగాను కూడా, ఈ పేరు మార్పు వల్ల ఇబ్బందులు ఏమిటి అంటే, వాళ్ళు అడ్మిషన్ చేసుకునేటప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ ఉంది, చివరికి పట్టాలు తీసుకునేటప్పటికి వైఎస్ఆర్ యూనివర్సిటీ ఉంది, మా పరిస్థితి ఏంటండి, మమ్మల్ని దొంగ సర్టిఫికెట్లు అనుకుంటా ఉన్నారు, మాకు ఇబ్బంది ఉందని చెప్పి చాలా మంది డాక్టర్లు చెప్పారు అధ్యక్ష. ఎప్పుడైనా విదేశాలకు వెళ్లాల్సి వచ్చినప్పుడు వీసాలు ఇచ్చే సందర్భంలో వాళ్ళని వెనక్కి పంపించిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని నేను అప్పటి నుంచి చెప్పానండి, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పామంటే ఈ రోజుకు సరైన నిర్ణయం తీసుకున్నట్టుగా అనిపిస్తుంది అధ్యక్ష. తప్పనిసరిగా మళ్ళీ ఎన్టీఆర్ విశ్వ వైద్య యూనివర్సిటీగా దాని పేరు మార్పడం మార్పు చేయడం అన్నది చాలా గొప్ప విషయం అధ్యక్ష. ఇది మంచి ఆలోచన. వెంటనే మొదటి అసెంబ్లీ సెషన్లోనే దీని మీద బిల్లు తీసుకురావడం అన్నది చాలా ఆనందం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార పిచ్చి, ఆ ఏదో ఒక రకంగా మనం ఇంతకుముందే బిల్లు అనుకున్నాం అధ్యక్ష, ఆస్తి హక్కు పత్రాలు, పట్టదారు పుస్తకాల మీద అతని పేరు రావాలనుకోవడం, సర్వే రాళ్ల మీద పేర్లు రావాలనుకోవడం, చివరి కేంద్రం ఇచ్చే రేషన్ షాపుల మీద కూడా ఆయన ఫోటోలు, ఆ బండ్ల మీద కూడా పెద్ద పెద్ద ఫోటోలు వేసుకొని తిరగడం. చివరికి అధ్యక్ష మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, అందరి దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే చివరికి హాస్పిటల్లో ఇచ్చినట్టు ఓపీ స్లిప్పులు అధ్యక్ష, ఓపీ స్లిప్పుల మీద ఆయన ఫోటో పెట్టే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు అధ్యక్ష. డెలివరీ కోడిగుడ్ల మీద, చివరికి చిన్న బిడ్డలకి ఇచ్చే కోడిగుడ్ల మీద కూడా జగన్మోహన్ గారి ఫోటో ఉండాలా అనుకున్నాడు. డెలివరీ కిట్లు అధ్యక్ష, డెలివరీ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కిట్ల మీద కూడా దాని మీద కవర్ వేసి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టారు అధ్యక్ష. అంతేకాదు చివరికి ఎక్కడ వీలైతే అక్కడ పేర్లు ఫోటోలు మార్చి ఈ ప్రచార పిచ్చి పీక్స్కి తీసుకెళ్లారు అధ్యక్ష. ఇదే సందర్భంలో ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా ఒక నేను చిన్న సూచన ఇవ్వాలనుకున్నాను అధ్యక్ష. ప్రాథమిక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు జనాభా ప్రాతిపదికన ఉండాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నా నియోజకవర్గం ఆదోనిలో నేను ఎగ్జాంపుల్గా చెప్తాను అధ్యక్ష. లక్ష మంది మండలంలో ఉంటే, జనాభా ఉంటే కేవలం రెండు మాత్రమే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి అధ్యక్ష. ఇది ఇది సరైంది కాదు. మనము ఇరవై వేల మందికి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉండాల్సిన సందర్భంలో యాభై వేల మందికి ఒక ఆరోగ్య కేంద్రం ఉండడం ఎంతవరకు సమంజసమో మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తారు,
నేను నేను సూచన డాక్టర్ అధ్యక్ష, చిన్న సూచన మాత్రమే ఇస్తాను అధ్యక్ష.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
అదే సందర్భంలో తల్లి పిల్లల ఆసుపత్రి అని కేంద్ర ప్రభుత్వ పథకాలతో మనం యాభై పడకల ఆసుపత్రి ఆదోనిలో నిర్మించాం అధ్యక్ష. అంటే చుట్టుపక్కల వంద కిలోమీటర్ల పరిధిలో చాలా మంది అక్కడికి వస్తారు అధ్యక్ష. మీరు మీరు ఊహించరు అధ్యక్ష, నెలకు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల డెలివరీలు అవుతాయి అధ్యక్ష. యాభై పడకల ఆసుపత్రిలో అంతమందిని కింద పైన పడుకోబెట్టి ఏ విధంగా సర్జరీలు చేయాలో డాక్టర్లకి ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి అధ్యక్ష.
పార్థసారథి గారు
నేను సూచన మాత్రమే చేస్తున్నాను అధ్యక్ష.
సూచి సబ్జెక్ట్ డైవర్ట్ చేస్తారండి సభ్యులు గారు.
ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ జనరల్ హాస్పిటల్ కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని కూడా వీటి ద్వారా అనుసంధానించి కొంత అభివృద్ధి చేస్తారనే ఆలోచనలతో మాత్రమే ఈ సూచన చేశాను అధ్యక్ష. ఏది ఏమైనప్పటికీ కూడా తెలుగువారి ఆత్మగౌరవం ప్రతిష్ట పెంచినటువంటి ఎన్టీఆర్ గారి పేరును మళ్ళీ పునరుద్ధరించడం అన్నది నాకు చాలా ఆనందంగా అనిపిస్తూ ఈ